Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా? అందరు బాగున్నారు కదా? సో ఈ రోజైతే ఈ వీడియోలో ముందే చెప్పేస్తున్నానండి, ఇనిషియల్ టైంలోనే చెప్పేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో మీకు స్టడీకి సంబంధించింది అయితే ఏది ఉండదు. ఒకవేళ మీకు అంటే చాలా మంది ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటేనే చూస్తారు, కొంతమంది ఇన్ఫర్మేషన్ లేకపోతే చూడరు. ముందే చెప్పేస్తున్నాను అనమాట, ఈ వీడియోలో స్టడీకి సంబంధించింది అయితే 1% కూడా ఉండదు. నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ విషయం నేను ఈ exam టైంలో షేర్ చేయాలి అని చెప్పేసి అనిపించింది, అందుకనే చెప్తున్నాను అనమాట. చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, ఇంట్రెస్ట్ లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చండి, no problem, no worries. And చాలా మంది ఒకవేళ మీకు అసలు నేను ఏం చెప్పదలిచాను అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్గా 2-3 డేస్ బ్యాక్ మా అమ్మగారు ఒక వీడియో లింక్ అయితే పంపించారు చూడమని. అదొక ఫాదర్కి సంబంధించిన స్టోరీ అనమాట. అది ఒక సైకాలజిస్ట్ గురించి, వాళ్ళ ఫాదర్ గురించి. ఆ వీడియో అయితే చూసాను అనమాట నేను. చూసిన తర్వాత కొన్ని అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వాలి అనిపించింది, which is not related to study. చాలా మంది అంటారు, బయట వాళ్ళు అంటారు, అండ్ నిన్న మొన్న ఒక సబ్స్క్రైబర్ కూడా అన్నారు, ఒక సిస్టర్ కూడా అన్నారు, అక్క అసలు ఎందుకు అక్క మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా చదువు చదువు అంటూనే ఉంటారు, మీరు అసలు పక్కన వాళ్ళతో మాట్లాడరు, అసలు కేవలం అంటే మీరు ప్రతిరోజు వీడియోస్లో బాగా ఎనర్జెటిక్గా కనిపిస్తారు, అప్పుడప్పుడు డల్ అయిపోయినా మళ్ళీ వెంటనే రికవర్ అవుతారు, మాకోసం ప్రతిరోజు ముందు వస్తారు, అంటే మిమ్మల్ని చూసిన ప్రతిసారి మాకు అలా మోటివేషన్ అనేది వస్తుంది, బూస్టప్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి thank you so much అండి. మీరందరూ చూసే నన్ను అంటే మీ అందరికీ తెలుసండి, నేను అంటే చిన్నప్పటి నుంచి ఎలా చదువుతాను, ఇంటర్వ్యూ కోసం నేను పడిన స్ట్రగుల్స్ ఏంటి అనేది, నాకు సంబంధించిన విషయాలన్నీ which is అంటే మోటివేషనల్ కనిపించినవి అన్ని నేను మీతో షేర్ చేశాను కదా. సో నాకు కూడా అంతేనండి, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడే తత్వం. అండ్ ఒక సిస్టర్ అయితే అన్నారు ఏకంగా, అక్క సరస్వతీదేవి మళ్ళీ భూమి మీదకి వచ్చి చదువుకుంటున్నట్టుంది అని చెప్పేసి అన్నారు. Thank you అమ్మ, ఉమామహి గారు కదా, మీరే కదా కమెంట్ చేసింది. సో thank you అమ్మ. అసలు అదొక పెద్ద కమెంట్ అనమాట. నిజంగా నన్ను ఎప్పుడు చదువుల తల్లి సరస్వతి దేవితోటే పోలుస్తారనమాట మా ఇంట్లో వాళ్ళందరూ. అయితే ఫస్ట్ థింగ్ ఏంటిదంటే, ప్రతి ఒక్క అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవికి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉంటారు కదండి. సో తల్లిదండ్రులు ఉంటేనే కదా పిల్లలు వచ్చేది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్కి పేరెంట్స్ విలువ అస్సలు తెలియట్లేదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషి యొక్క విలువ ఆ మనిషి ఉన్నప్పుడు అస్సలు తెలియదు. మనిషి అనే కాదు, ఏదైనా సరే, whatever thing, living thing, non living thing, ఏదైనా సరే విలువ అనేది ఉన్నప్పుడు అస్సలు తెలియదండి, లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. దయచేసి నేను ఒకటే చెప్తున్నానండి. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఏదైతే ఫీల్ అవుతున్నానో అది మీ అందరికీ కూడా కనెక్ట్ అవుతుంది. చాలా మంది ఏంటిదంటే హాస్టల్స్లో ఉండి చదువుకుంటారు, ఇంకా కొంతమంది ఇంట్లో ఇప్పుడు నాలాగా హౌస్ వైఫ్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఇక్కడికి వస్తారు, భర్త దగ్గర ఉండి పిల్లల్ని చూసుకుంటూ చదువుకుంటారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయికి ఫస్ట్ హీరో వచ్చేసి తండ్రి. ఏంటిది ఏదో చెప్తుందని అనుకుంటున్నారా? ఖచ్చితంగా రిలేషన్ అనేది ఉంటుందండి. కానీ ఎలా మీకు వే అనేటువంటిది పార్ట్స్ పార్ట్స్ని ఎలా కమ్యూనికేట్ చేయాలి అని చెప్పేసి నేను ఒకలాగా అనుకున్నాను ఫ్రేమ్ అనేది. సో అది నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మ్యారేజ్ కాకముందు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పేరెంట్స్తో ఉంటారు కదా, పేరెంట్స్కి విలువ ఇవ్వడం నేర్చుకోండి. అండ్ విలువ అనేది అందరు ఇస్తారండి. ఇప్పుడు ఏంటంటే చిన్న పెద్ద దానికి మీద అరుచేస్తాం అనమాట పేరెంట్స్ మీద, ఇంకా వాళ్ళే కదా మనల్ని కన్నది, వాళ్ళు మనల్ని ఏమనరు అని చెప్పేసి గై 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 అని అరుస్తూ ఉంటారు పేరెంట్స్ మీద. దయచేసి ఒక్కసారి నేను ఇలా చేశానండి, కానీ లిటరలీ ఆ వీడియో చూసిన తర్వాత సుమన్ టీవీ వాళ్ళు ఇట్లాంటివన్నీ తీసుకొస్తా ఉంటారు. సో లిటరలీ మా అమ్మ పంపిన వీడియో చూసిన నిజంగా చాలా అంటే చాలా బాధేసింది నిజంగానండి. మా నాన్న అయితే నన్ను చిన్నప్పటి నుంచి ఒకటే అంటారు, నేను కష్టపడే తత్వము ఇంతగానో, ఇప్పుడు కూడా అదే అంటారు, నువ్వు ఇంతగానం కష్టపడ్డవు, నీ కష్టం అనేటువంటిది ఊరికే పోకూడదు, ఇంత కష్టపడి చదువుకున్నావు కదా బిడ్డ, ఏదో ఒక జాబ్లో నిన్ను నేను చూడాలని ఉంది, అంటే నిన్ను ఫస్ట్ కలెక్టర్ అని, నేను కలెక్టర్గా ఉండాలి అంటే నాకు కలెక్టర్ జాబ్ రావాలి, నన్ను ఒక కలెక్టర్గా చూడాలి అని చెప్పేసి మా నాన్న ఫస్ట్ అసలు నాకు ఈ హోప్ వచ్చింది మా నాన్న వల్లనే అనమాట. అసలు ఏ కలెక్టర్ అవ్వాలి అన్న ఫీలింగ్ అయితే మా నాన్న వల్లనే వచ్చింది. ఫస్ట్ అయితే మా నాన్న ఏమన్నారంటే ఇంటర్ అంటే ఇంటిగ్రేటెడ్ కోర్స్ లాగా బీఈడీ చేసి, మా నాన్న టీచర్ కదండి, తర్వాత అంటే మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయ్యారు, తర్వాత మా నాన్న ఇప్పుడు హెడ్ మాస్టర్ అయ్యి రిటైర్ అయ్యారనమాట. సో మా నాన్న నన్ను ఒక టీచర్ జాబ్ చేయాలి అని అనుకున్నారు ఫస్ట్. తర్వాత సివిల్స్ ట్రైనింగ్ ఇప్పించేసి కోచింగ్ అంటే సారీ కోచింగ్ తీసుకొని నువ్వు సివిల్స్ అయిపో అంటే సివిల్ సర్వీసెస్ వెళ్ళిపోయి నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కా అని చెప్పేసి మా నాన్నగారి యొక్క డ్రీమ్ అనమాట ఇది. సో కానీ చెప్పాను కదండి, తర్వాత మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేక జాండీస్ వచ్చి చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఫ్యామిలీగా చెప్పినట్టున్నానా చెప్పలేను అంటున్నాను, సారీ ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. అంటే వీడియో తీసాను కానీ ఎందుకు పర్సనల్ మ్యాటర్స్ చెప్పడం అని చెప్పేసి చెప్పలేదు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి ఆఫ్టర్ బీటెక్. ఆఫ్టర్ బీటెక్ తర్వాత నాకు అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది, కానీ వెళ్ళలేదన్నమాట because of కొన్ని ఇష్యూస్ వచ్చాయని చెప్పేసి నేను చెప్పాను మన స్ట్రగుల్స్లో, అంటే నేను నా ఇంటర్వ్యూ స్ట్రగుల్స్ పార్ట్ 1లోనో పార్ట్ 2లోనో చెప్పినట్టున్నాను. సో ఇంకా మా నాన్న అయితే నన్ను అలా చూడాలనుకున్నారనమాట. నిజంగా మా నాన్న కళ్ళల్లో సంతోషం చూడాలని చెప్పేసి నిజంగా నాకు చాలా అంటే చాలా ఉంటుందండి. నేను every time BTech gold medal సాధించినప్పుడు, 10th class school top అయినప్పుడు, ఇంటర్లో కూడా టాప్ చేసినప్పుడు, ప్రతిసారి మా నాన్న వచ్చేసా జాబ్ వచ్చినప్పుడు, సో ప్రతిసారి నాకు ఏంటిదంటే మా నాన్నకు నా సంతోషాన్ని చూపించాలి. మా నాన్న ఎప్పుడు మెచ్చుకోరనమాట. ఫస్ట్ నుంచి 10th class వరకు నేనే స్కూల్ ఫస్ట్, ఎప్పుడు బ్యాచ్ నా దగ్గరే ఉండేది. మార్క్స్ ఎప్పుడు తీసుకుపోయి ప్రోగ్రెస్ కార్డు చూపించినా కూడా మెచ్చుకోరనమాట. ఇంకా చదవాలి ఇంకా చదవాలని అంటారు. ఎందుకు మమ్మీ డాడీ ఎప్పుడు నన్ను మెచ్చుకోరు, నేను ఎంత కష్టపడతాను, గోల్డ్ మెడల్ తీసుకొచ్చినప్పుడు కూడా ఎందుకు మమ్మీ డాడీ నన్ను ఇట్లా అసలు మెచ్చుకోరని అంటే, లేదు బిడ్డ, తల్లిదండ్రులు అంట పిల్లల్ని మెచ్చుకుంటే వాళ్ళకు ఏమంటారు ఆయుష్ క్షీణం అని సంథింగ్, ఇంకా వాళ్ళకు దిష్టి తాకుతుంది అని చెప్పేసి, ఆయుష్ క్షీణం అని కాదు దిష్టి తాకుతుంది అని చెప్పేసి చెప్పరు. వాళ్ళు ఎప్పుడు మెచ్చుకోరు బిడ్డ, వాళ్ళు మెచ్చుకుంటే ఏమైనా జరుగుతుందేమో అని భయంతో ఎప్పుడు తిడుతూనే ఉంటారు. పెద్దవాళ్ళు ఎప్పుడు తిట్టినా పిల్లలకు ఆశీర్వచనం లానే ఉంటుంది అని చెప్పేసి అంటుండే. సో నిజంగా అది ఇప్పుడు నాకు తెలుస్తుంది, మేము పేరెంట్స్ అయ్యాక నాకు తెలుస్తుంది అనమాట. దయచేసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, నేను అసలు ఎట్లా కన్వే చేయాలనేది నాకు కొంచెం అయితే కొంచెం డైలమా ఉంది. కానీ నేను ఎందుకు ఇంత ఎమోషనల్గా ఫీల్ అయ్యాను అని చెప్పేసి, నేను ఏ వీడియో చూసి ఇంత ఇట్లా అయిపోయానని చెప్పేసి నేను ఆ వీడియో లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, సుమన్ టీవీ వాళ్ళది. ఒకసారి చూడండి, ఖచ్చితంగా చూడండి. నా వీడియో చూసిన తర్వాత మనము నిజంగానండి పేరెంట్స్ మనల్ని ఇంత కష్టపడి పెంచుతారు. మొన్న గ్రూప్ 4లో మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి మొన్న రీసెంట్గా కూడా గీతం యూనివర్సిటీలో ఒక అమ్మాయి బిల్డింగ్ మీద కూర్చొని ఏదో ఫ్లోర్ మీద కూర్చొని అప్పటిదాకా ఫోన్లో ఏదో చూస్తూ సడన్గా పైనుంచి దూకింది. ఆ వీడియో ఇంకా లిటరల్లీ నా కళ్ళ ముందే ఉందండి. అసలు చిన్న చిన్న వాటికి అసలు ఇలా ప్రాణాలు ఇట్లా తీసుకోవడం ఇలాంటివన్నీ నిజంగా నాకు లిటరల్లీ ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఎందుకు నిన్ను కని పెంచి ఆ తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవిస్తారు. ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా ప్రతి ఒక్క తండ్రి అండి, ఇప్పుడు నిజంగానండి ఆయన చెప్పిన 100 100 200% నిజము. తండ్రి నిజంగా తల్లి కంటే ఎక్కువ తండ్రి బాధపడతాడు, కానీ మనకు తల్లి బాధ కనిపించినంతగా తండ్రి బాధ కనిపించదండి, అది వాస్తవం. అమ్మ అంటే అమ్మ ఏడ్చేది మనం చూస్తూ ఉంటే అమ్మ అప్పుడప్పుడు అలుగుతుంది ఏడుస్తుంది, కానీ నాన్న అలగడం నాన్న ఏడవడం అనేది చాలా తక్కువ మంది జీవితంలో చూస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం మన అమ్మ దగ్గర పోయి అలుగుతాం, ఏడుస్తాం, ఇద్దరు ముందు పోయి ఏడుస్తాం, కానీ నాన్న అస్సలు ఏ బాధ షేర్ చేసుకోరనమాట. ఎప్పుడన్నా నాన్న పిల్లల దగ్గరకు వచ్చి నాకు ఇన్ని బాధలు ఉన్నాయని చెప్పేసి షేర్ చేసుకొని ఏడ్చిన వాళ్ళు ఉన్నారంటే నేనైతే ఎవరు చూస్తుంటారు మాక్సిమం, నేనైతే అసలు చూడలేదన్నమాట.
సో అసలు మనం తల్లిదండ్రులకు ఇస్తే సంతోషం ఇవ్వాలండి. నువ్వు సంతోషం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ బాధను మాత్రం అస్సలు ఇవ్వకండి. నేను మా నాన్న అదే అంటారు, బిడ్డ నువ్వు చదువుకో, నీ హెల్త్ ఇంపార్టెంట్, నాకు నిన్ను అంటే నిన్ను ఐఏఎస్గా చూడాలి, ఇప్పుడు కలెక్టర్గా చూడాలని చెప్పేసి నీ హెల్త్ని ఖరాబ్ చేసుకొని మాత్రం నువ్వు ఎక్కువ చదవకు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు తెలుసు, ఇప్పుడు నువ్వేదో సంపాదించాలని చెప్పేసి నువ్వేదో కష్టపడుతున్నావు, ఆ కష్టాన్ని కూడా నేను గుర్తిస్తున్నా. ఇప్పుడు ఈ కష్టం ఆ కష్టం నువ్వు చదువు, వీలైనంతనే చదువు, రాకపోతే మాత్రం నువ్వు బాధపడకు, ఖచ్చితంగా బాధపడకు. పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు, భర్త, నువ్వు మీ సంతోషంగా ఉండండి. నా కోసం నువ్వు అతి బాగా కష్టపడి చదివి నైట్ అంతా కూర్చొని ఈ బ్యాక్ పెయిన్ ఇవన్నీ తెచ్చుకొని నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు బిడ్డ, నేను అది చూసి తట్టుకోలేను. నువ్వు కావాలి అని చెప్పేసి అనుకున్నాను, కలెక్టర్ కావాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇన్ కేస్ అది లేకపోయినా నువ్వు ఒక ఫీల్డ్ అయితే ఎంచుకున్నావు, ఆ ఫీల్డ్లోనే నువ్వు ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు టీచింగ్ ఫీల్డ్ నీకు ఇష్టం అంటున్నావు కదా, అట్లా నువ్వు చెప్పుకో. అంటే నీ వల్ల ఇంకొకరు ఎవరికన్నా డిప్యూటీ కలెక్టరో కలెక్టరో అయ్యారనుకో, అది కూడా నీకే కదా ప్లస్, నీ వల్లనే వచ్చారని చెప్పేసి సంతోషించు అని చెప్పారు. నిజంగా మా నాన్న నిజంగానండి నాకు చాలా ఏడుపు వస్తుంది ఒక్కొక్కసారి. మా నాన్న కల ఇదనమాట. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, వీళ్ళు ముగ్గురు, మా ఫ్యామిలీ అందరు నా మీద ఎన్ని హోప్స్ పెట్టుకున్నారంటే ఖచ్చితంగా నేను మొన్నటిదాకా నాకు యూపీఎస్సీ అటెంప్ట్స్ అన్ని రాసేటప్పుడు ఖచ్చితంగా ప్రిలిమ్స్ పాస్ అవుతుంది, మెయిన్స్ పాస్ అవుతుంది అని వాళ్ళు అంటున్నప్పుడల్లా నేను అదే బాధపడేది. ఒకవేళ నిజంగానే నాకు వచ్చినా కూడా నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, ఖచ్చితంగా ట్రైనింగ్ ఉంటుంది, 1.5 year 2 years ఉంటుంది, ఆ ట్రైనింగ్లో ఎవరు చూసుకుంటారు పిల్లలు అని చెప్పేసి నిజంగా చాలా బాధేసేది. నాకు వస్తుందన్న నమ్మకం వాళ్ళకి బాగా ఉండేది. నేనేమనుకునేదంటే నిజంగా వస్తే ఎలా నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, అక్కడి నుంచి నేను రాలేను, ఇద్దరు పిల్లల్ని అమ్మ దగ్గర వదిలేసి నేను ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా బాధేసేది. మా హస్బెండ్ ఎట్లా అని చెప్పేసి నెక్స్ట్ ఇప్పుడు కూడా అదే అంటున్నారనమాట, నువ్వు రావాలని చెప్పేసి. కానీ మళ్ళీ వాళ్ళు సడన్ గా వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, నా ఈ స్ట్రగుల్స్ ఇవన్నీ చూసాక నువ్వు కష్టపడకు, నీవు ఎంత పడాలో అంతే పడు, అంతకంటే స్ట్రెస్ అవ్వకు, నీ హెల్త్ ఇంపార్టెంట్, నీ మీద ఇద్దరు పిల్లలు డిపెండ్ అయి ఉన్నారు, అదొక్కటి గుర్తుపెట్టుకో అక్క అని చెప్పేసి తమ్ముడు, అమ్మ, నాన్న వీళ్ళందరూ ఇదే చెప్తున్నారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని వీడియోస్ నిజంగా చాలా అంటే చాలా ఏడుపు తెప్పిస్తాయండి. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది వాళ్ళ కల నిజంగా నిజం చేయాలి, అమ్మా నాన్న కల నిజం చేయాలి, వాళ్ళు నా మీద పెట్టుకున్న ఆశ అది ఇన్నేళ్లుగా నాతో పాటు పెరుగుతూ వచ్చింది, చేయాలని అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా అది చేయాలంటే చాలా కష్టపడాలి, చిన్న కష్టం కాదు, చాలా కష్టపడాలి. అందులోనూ మనం ఉన్నది ఓసీలో, జనరల్ కేటగిరీలో. జనరల్ కేటగిరీలో ఉన్న నేను మిగతా అన్ని కేటగిరీలో కొట్టుకొని ఓపెన్లో రావాలి అంటే I have to give my 200% ఇవ్వాలన్నమాట. ఆ టైంలో నేను ఫ్యామిలీని చూసుకుంటూ, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఏమి రాకుండా పిల్లల్ని చూస్తూ, ఇంత పెద్ద అంటే ఇల్లుని చూస్తూ, ఫ్యామిలీని, హస్బెండ్ని, పేరెంట్స్ని, ఫ్యామిలీని అందరినీ చూస్తూ చూసుకుని చేయగలనా అని చెప్పేసి నిజంగా బాధ అనిపిస్తుందండి. నేను చివరిగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీకు పేరెంట్స్ కల నెరవేర్చాలి. అలా అని చెప్పేసి మన ఫ్యామిలీ ఎఫెక్ట్ అయ్యాలా, మన హెల్త్ ఎఫెక్ట్ అయ్యాలా ఏం చేయకండి. మనకేమన్నా అయితే ఖచ్చితంగా మన పిల్లలు ఎంత సఫర్ అవుతారో మన పేరెంట్స్, ఎందుకంటే కన్న కడుపు వాళ్ళు అంతకంటే మన పిల్లలకి ఏమైనా అయితే మనం ఎంత బాధపడతామండి, మరి మనకేమన్నా అయితే మన పేరెంట్స్ ఎంత ఎంత బాధపడతారు, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఇప్పటికీ అసలు చిన్న చిన్న వాటికి అన్నం తినకపోవడము, నేను అప్పుడప్పుడు అలుగుతాను, కానీ మళ్ళీ వెంటనే రికవర్ అవుతానండి. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నాను కదా, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ కదా, ఇన్ని సంవత్సరాలు 30 ఏళ్ళు దాటినాయి, ఇంకా ఈ మాత్రం కూడా తెలుసుకోకపోతే ఎట్లా అండి.
సో నేను అదే అంటే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, పిల్లల్ని చూసుకోవాలి, నాకేమన్నా అయ్యి ఏడ్చి తలనొప్పి తెచ్చుకుంటే నాకేమన్నా అయితే ఫస్ట్ పిల్లలు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి నన్ను నేను బాగా అంటే బాగా ధైర్యం తెచ్చుకుంటానండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒకవేళ మీకు exam group 1 కానీ గ్రూప్ 2 కానీ మీరు కష్టపడ్డా, ఇగో చూడండి 500 పోస్టులు ఉన్నాయి, అప్లై చేసేది చాలా ఎక్కువ మంది, 4 లక్షలు 5 లక్షలు అప్లై చేస్తారు. ఈసారి 5 లక్షలు అప్లై చేసిన ప్రతి ఒక్కరికి గ్రూప్ 1 వస్తుందా? ఉన్న పోస్టులు ఎన్ని? సో మిగతా వాళ్ళందరూ ఏంటంటే అందరు ఇంకా లాస్ అయినట్టే కదా. 500 పోస్టులు మిగతా వాళ్ళందరూ వెనకకు రావాల్సిందే. మరి వాళ్ళందరూ అట్లనే బ్యాడ్ డిసిషన్ తీసుకుంటారా? తీసుకోరు కదా. ఇప్పుడు అందరూ అంటారు ఓ చదవడానికి పోతానా గ్రూప్ 1 ఇంత పెద్ద చదువుతానన్నా అని అంటే అక్కడ ఉన్న 500 అప్లై చేసింది 5 లక్షలు, ఎక్కడ ఛాన్స్ ఉంటుంది? టాప్ 500 మెంబర్స్కి వస్తుంది చెప్పండి. మరి మిగతా 4 లక్షల మందిని కూడా వాళ్ళ పేరెంట్స్ అట్లనే బాధ పెడుతున్నారా? అదొక్కటి ఆలోచించండి. 500 పోస్టులే ఉన్నాయి, లక్ కలిసి వచ్చి మనం 99% హార్డ్ వర్క్ చేసి 1% లక్ ఉంటే 500లో ఒక ప్లేస్ మనకు ఉంటుంది. ఇన్ కేస్ లేకపోయినా కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత జనంలో 500 కోసం మనం పోటీ పడుతున్నప్పుడు ఎలా ఉంటుంది రేషియో చూడండి. ఒకవేళ అది రాకపోయినా గ్రూప్ 2 చూడండి, గ్రూప్ 2 రాకపోయినా గ్రూప్ 3 చూడండి, ఏమి రాకపోయినా ఏదో ఒక ప్రైవేట్ జాబ్లోనైనా ఒక ఫిట్ అయిపోయింది, ప్రైవేట్ జాబ్లోనైనా చేసుకుంటూ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి. నేను చెప్పేది అదే. పిల్లలు అంటే ఆస్పిరెంట్స్ మన అందరము పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు డేలో కొంచెం టైము ఫ్యామిలీకి ఇవ్వండి. మ్యారేజ్ కాకుండా ఫ్యామిలీతో అంటే అమ్మా నాన్న దగ్గర ఉండి చదువుకునే మీరు డైలీ ఒక అర్ధ గంట అమ్మ దగ్గర కూర్చోండి, డైలీ ఒక అర్ధ గంట నాన్న దగ్గర కూర్చొని నిజంగానండి నేను ఈ చదువు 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 అని చెప్పేసి పిచ్చిలేసి నేను నా బీటెక్లో ఉన్నప్పుడు, ఎంటెక్లో ఉన్నప్పుడు, జాబ్ చేస్తున్నప్పుడు కూడా నేను అంత టైం స్పెండ్ చేయలేకపోయినానండి. అంత పిచ్చి లేచిందనమాట. అప్పుడు కూడా నేను ఎంటెక్ బీటెక్ అంటే సారీ వర్చుసాలో జాబ్ చేస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతా అప్పుడు కూడా సెంటర్ మా ఊర్లో పెట్టుకుని అట్లా రాసుకుని అట్లా ఉండేదాన్ని. కానీ మమ్మీ డాడీకి అసలు టైం అనేది స్పెండ్ చేసేదాన్ని కాదు, ఫ్యామిలీకి టైం అనేది ఇచ్చేదాన్ని కాదు. నిజంగా ఎంత వాల్యుబుల్ టైం నేను మిస్ చేసుకున్నానా అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తుంది. నా ఫ్యామిలీతో టైం అసలు స్పెండ్ చేసినట్టే అనిపించలేదు నాకు ఇన్ని సంవత్సరాలలో. సో మీరు మాత్రం అట్లా టైం అస్సలు వేస్ట్ చేసుకోకండి. ఉన్న టైంలో ఎవరైతే ఫ్యామిలీతో ఉంటారో మీరు ఆ ఇంపార్టెన్స్ తెలుసుకోండి. వన్స్ మ్యారేజ్ అయ్యి ఆడపిల్ల బయటకు వచ్చిన తర్వాత ఎవ్రీ టైం మనకు పేరెంట్స్ని చూడాలనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే పేరెంట్స్ అవుతాం కాబట్టి మనకంటూ పెళ్ళైన తర్వాత మనము ఒక అమ్మ అవుతాం నాన్న అవుతాం కాబట్టి ఖచ్చితంగా తెలుస్తుంది పేరెంట్స్ విలువ, ఖచ్చితంగా చూడాలనిపిస్తుంది. కానీ ఎట్లా వెళ్ళాలి? ఎవ్రీ మంత్ ప్రతి వీక్ అయితే వెళ్ళలేము కదా పిల్లల్ని తీసుకొని. సో వెళ్ళాలనిపిస్తుంది కానీ వెళ్ళలేము. సో ఈ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది ఇప్పుడు ఇలా జరుగుతుంది మ్యారేజ్ అయిన తర్వాత. కాబట్టి మ్యారేజ్ కాకముందు మీరు అంటే ఫ్యామిలీతో ఉన్నప్పుడు మీరు ఆ టైంని యూటిలైజ్ చేసుకోండి, వాళ్ళతో హ్యాపీగా ఉండండి, మీరు చెప్పండి, వాళ్ళకు ధైర్యం ఇవ్వండి, నేను ఈ exam కాకపోయినా నెక్స్ట్ exam కొడతాను. వాళ్ళు కూడా ఈ మధ్య పేరెంట్స్ ఎలా ఉన్నారు తెలుసా, మన సక్సెస్ మన కెరీర్ని వాళ్ళు ఊపిరిలాగా భావిస్తున్నారు. అయ్యో నా కొడుకు ఎట్లా, నా బిడ్డ ఎట్లా అని చెప్పేసి వాళ్ళు అట్లా అనుకుంటున్నారండి. దయచేసి మీరు చెప్పండి, వాళ్ళకు ధైర్యం ఇవ్వండి. నేను అదే చెప్తున్నా నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి, అందరికీ నేను అదే చెప్తున్నా, మీరు మీ ఫ్యామిలీకి భరోసా ఇవ్వండి. నిజంగా parents are the most sufferers. మనకి ఏమన్నా జరిగితే మన పిల్లలు మ్యారేజ్ అయితే మన పిల్లలు, మన ఫ్యామిలీ, మన పేరెంట్స్, భర్త కూడా అంటే స్పౌస్ కూడా, కానీ మెయిన్ గా మాత్రం తల్లిదండ్రులు పిల్లలు చాలా ఎఫెక్ట్ అవుతారండి. పెళ్ళైన తర్వాత పిల్లలు, పెళ్లి కాకముందు అయితే పేరెంట్స్. సో వాళ్లకు అట్లాంటి కన్నీరు తెప్పియకండి. మన మీద కలలు కంటారు. ఇన్ కేస్ మనం ఎంత కష్టపడ్డా రాలేదు అంటే వదిలేయండి. అదే ప్రాణంలాగా భావించి మొత్తం దాని మీద ఎఫర్ట్స్ పెట్టి అది రాకపోతే నా జీవితం పోయిందని చెప్పేసి అనుకోకండి. మనకి ఈ జీవితం ఇచ్చింది మన పేరెంట్స్, దీని మీద మనకు అసలు ఎలాంటి హక్కు, 1% హక్కు కూడా లేదు. మన ప్రాణాలంతా మన పేరెంట్స్ ఇచ్చారు. సో వాళ్ళు ఇచ్చింది మనం మన చేతులతో ఎట్లా తీసేసుకుంటాం? This property belongs to our parents కదా, వాళ్ళు ఇచ్చింది కదా. సో దయచేసి నేను ఏం చెప్పదలిచానో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా మీకు విడమర్చి కావాలనుకుంటే నేను వీడియో లింక్ ఇస్తానని చెప్పాను కదా, చూడండి. దయచేసి ఫ్రెండ్స్ ఏ డిసిషన్స్ తీసుకోకండి, పిచ్చి డిసిషన్స్. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ APPSC group 2 వచ్చింది. నిన్న ఒక సిస్టర్ అయితే అక్క నాకు సిలబస్ కంప్లీట్ కాలేదు చనిపోవాలనిపిస్తుంది అని అంటుంటే నిజంగా ఏడుపు వచ్చింది. అసలు ఏంటమ్మా ఒక ఎగ్జామ్ని మీరు ఎగ్జామ్ లాగా చూడట్లేదు ఎందుకు, ఇంకా భయం వేస్తుంది భయం వేస్తుంది అని అంటే ఎందుకండి భయము? ఏదో ఎగ్జామ్ పొయ్యి రాసి రండి, మనల్ని జస్ట్ టెస్ట్ చేస్తారు అంతే. అది రాకపోతే అసలు ఇంత పెద్ద డిసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నారు మీరు? ఎందుకు అసలు తీసుకోకపోయినా ఎందుకు అంటున్నారు? ఆ మాట నోటి దానికి ఎందుకు వస్తుంది? అది కాకపోతే బతకలేరా మీరు? అది మీ ప్రాణమా? అదేమన్నా మీ అమ్మ నాన్ననా? జస్ట్ జాబ్ అంతే. ఒకవేళ రాకపోతే వదిలేయండి, వేరే జాబ్ ఎత్తుక్కుంటారు కదా. ఎందుకు పిచ్చి డిసిషన్స్? సర్టెన్ టైం వస్తుంది, ఎవరికైనా ఫీలింగ్ వస్తుంది, కానీ ఆ ఫీలింగ్ దగ్గరికి తెచ్చుకోకండి. ఇన్ కేస్ వచ్చినా కూడా చెప్ప ఇదేంటి నాకు ఇచ్చేది, నా లైఫ్ నా పేరెంట్స్, నేను వాళ్ళని బాధ పెట్టాను, ఇది కాకపోతే ఇంకో జాబ్. నేను చెప్పేది కొంచెం హార్ష్గా అనిపించినా ప్లీజ్ అండి, అస్సలు బాధపడకండి, ఇంకొకరిని బాధ పెట్టకండి. నేను ఇదే చెప్పదలిచాను. నేను ఏ ఎగ్జామ్నైనా ఎంజాయ్ చేస్తాను, ప్రిపరేషన్ ఫేజ్ని ఎంజాయ్ చేస్తాను. నేను నిజంగా స్ట్రిక్ట్గా కూర్చొని ఒక రూమ్లో కూర్చొని తలుపంతా పెట్టుకొని అన్ని డోర్స్ అన్ని క్లోజ్ చేసుకొని పుస్తకమే ఊరికే పుస్తకమే పట్టుకొని కూర్చొని చదువుకున్నాను నాకు పిచ్చిలేసిపోతుంది సీరియస్గా. ఎందుకంటే ఆ ఫేస్ అనుభవించి వచ్చినా కాబట్టి. అప్పుడు నిజంగా నేను exam క్లియర్ చేయలే. First time group 1, second time group 1 prelims clear చేయడానికి కారణం the interaction. నేను నా లైఫ్ని ఎంజాయ్ చేశాను. అంటే నాకంటూ ఒక 1 అవర్ కేటాయించుకొని ఆ 1 అవర్ టైంలో నేను ఏది చేస్తే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి ఒకటి ఫిక్స్ చేసుకున్నాను అది. సో ఇలానే ఉండండి. డైలీ ఒక 15 minutes అయినా మీ పేరెంట్స్తో మాట్లాడండి. In case if you're staying away with, అంటే మీ పేరెంట్స్కి దూరంగా ఉంటే పెళ్ళైన వాళ్ళు కానీ పేరెంట్స్కి కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళకు మనల్ని కానీ మనకి ఇంత ఏజ్ వచ్చిందంటే వాళ్ళ ఏజ్, మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఏజ్ పెరుగుతుంది. వాళ్ళ ఏజ్ అంతా పెరిగిందంటే that is all because of మనల్ని పెంచి పోషించడం వల్లనే వాళ్ళు ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చారు. 50+ 60+ వచ్చారు అంటే మనల్ని పెంచి ఇన్ని సంవత్సరాలు మనల్ని పెంచిండ్రు కదా, 25 ఏళ్ళు 30 ఏళ్ళు పెంచిండ్రు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు 50-60 వచ్చినాయి. మన పెంపకంలోనే వాళ్ళ ఏజ్ అంతా పోయింది. సో పేరెంట్స్కి విలువ ఇవ్వండి. ఎగ్జామ్ ఎంత ఇంపార్టెంటో, ఎగ్జామ్ ఒక 20% అంటే మిగతా 80% ఫ్యామిలీకి. అసలు నా దృష్టిలో ఎగ్జామ్కి నేను అసలు 20 కూడా ఇయ్యను, ఏదో 10% ఇస్తాను. ఇది మీకు అసలు ఈమె నిజంగా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుందా లేదా అని చెప్పేసి మీరు అనుకున్న మంచిదే, కానీ పాజిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళు మీరు ఉంటారు చూడండి, మీకు అర్థమైతే నాకు చాలు అంతే. నెగిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. సో నాకు వాళ్ళ గురించి అసలు 1% కూడా లేదనమాట, హోప్ లేదు. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియోలో ఏం చెప్పదలుచుకున్నాను, ఎగ్జామ్ని ఎగ్జామ్ లాగే చూడండి. And give more importance to your family. మీ పేరెంట్స్కి ఇవ్వండి, అమ్మ నాన్నకి ఇవ్వండి, పెళ్ళైతే పిల్లలకు, భర్తకు, మీ వీళ్ళందరికీ టైం స్పెండ్ చేయండి. వాళ్ళ మీద కోపపడకండి, కోపానికి అస్సలు రాకండి. ఎప్పుడు వాళ్ళతో హ్యాపీగా, లోపల ఎంతో బాధలు ఉంటాయండి అందరికీ, కానీ బయటికి ఒక స్మైల్ ఇవ్వండి. నాకు ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మొన్ననే ఈ గొంతు పోయింది, త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందన్న, టాబ్లెట్స్ వేసుకున్నా, నెక్స్ట్ డే వచ్చిందా లేదా. అందరికీ అన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయండి, కానీ మనం ఫేస్ అనేది ఎంజాయ్ చేయాలి. లైఫ్ అనేది టూ షార్ట్. చాలా మంది ఇంత పెద్ద లైఫ్, ఇంత పెద్ద లైఫ్, అది ఎక్కడ పెద్ద లైఫ్ అనుకోవాలి అక్కడ పెద్ద లైఫ్ అనుకోవాలి, ఎక్కడ చిన్న లైఫ్ అనుకోవాలి అక్కడ చిన్న లైఫ్ అనుకోవాలి, రెండూ అనుకోవాలి. సో ఉన్నంత వరకు హ్యాపీగా ఉండండి, ఒకళ్ళు హ్యాపీగా ఉంచండి, అంతేగాని మన వల్ల ఒకళ్ళు ఎప్పటికీ బాధపడకూడదు. వాళ్ళు సంతోషంగా ఉండకపోయినా పర్లేదు కానీ బాధపడకూడదు. ఓకేనండి. ఈ వీడియో సుత్తి అనిపిస్తే మాత్రం సారీ, బట్ నేను ఈ విషయం చెప్పాలనుకున్నాను. అండ్ డాడీ, ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఏదో ఒక రోజు ప్రౌడ్గా తీసుకొచ్చే రోజు కోసం నేను ట్రై చేస్తాను, నా సాయశక్తులా ట్రై చేస్తాను. ఇన్ కేస్ నాకు గ్రూప్ 1 రాకపోయినా, గ్రూప్ 2 రాకపోయినా మీరేం బాధపడద్దు. ఇంకా అంటే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, నెక్స్ట్ టైం కూడా రాకపోయినా పర్వాలేదు, ఇంకా నా ఫేట్ ఇంతే అని వదులుకుంటాను. ఫేట్ని మార్చి అయితే నేను యుద్ధం చేసినా కూడా నాకు రాదు. సో మీరు కూడా అంతే, సాధ్యమైనంత వరకు కష్టపడతాను, అంతకంటే ఎక్కువ అస్సలు కష్టపడను. ఎందుకంటే నా హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పెళ్లి కాకముందు అంటే చాలా చాలా అంటే చాలా స్ట్రెచ్ చేశాను, కానీ ఇప్పుడు అంత చేస్తే నా ఫ్యామిలీని చూసుకోవాలి, నా పిల్లల్ని చూసుకోవాలి. So this is the main responsibility which is on me అనమాట. సో అంతేనండి, మీరు కూడా మీ పేరెంట్స్కి చెప్పండి, ఏం కాదు, నేను ఇది కాకపోతే ఇంకొకటి, కానీ మీరు నా మీద మరీ హోప్స్ పెట్టుకోకండి, అట్లని అసలు మీరు నా గురించి బాధపడకండి అని చెప్పేసి వాళ్ళకి ఒక ధైర్యం ఇవ్వండి. పేరెంట్స్కి కొంచెం టైం ఇవ్వండి, ఫ్యామిలీకి కొంచెం టైం ఇవ్వండి, మీ సిబ్లింగ్స్కి కూడా, ఓన్లీ పేరెంట్స్కి కాదు, అక్క చెల్లె తమ్ముడు అన్న ఎవరుంటే వాళ్ళు టైం స్పెండ్ చేయండి వాళ్ళ కోసం. Life is too short ఇక్కడ, కాబట్టి ప్రతి ఒక్కరితో సాధ్యమైనంత వరకు హ్యాపీగా ఉండండి, నెగిటివిటీని దగ్గరికి రానియకండి, ఓకేనా? Thank you అండి, thank you so much for watching this video. Please అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.